పోయిన యాసంగి బోనస్ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? వెంటనే 1150 కోట్ల రూపాయల యాసంగి బోనస్ సన్న రకం వడ్లకు చెల్లింపులు జరపాలని ఈ ప్రభుత్వాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మరో ముఖ్యమైన విషయం రైతు భరోసా. నిన్న వ్యవసాయ మంత్రి సావు కబురు సల్లగా చెప్పిండు. యాసంగిలో సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇస్తాం, మిగతా భూములకు రైతు భరోసా ఎగ్గొడతాము అని చెప్పిండు వ్యవసాయ మంత్రి. నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఏమన్నావు రేవంత్ రెడ్డి అప్పుడు నువ్వు? కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు, మూడు పంటలకు ఇయ్యాలి అన్నాడు రేవంత్ రెడ్డి. కొందరు మూడు పంటలు పండిస్తారు, రెండింటికి ఎట్లా ఇస్తావు, మూడు పంటలకు ఇయ్యాలన్నాడు. మరి ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి? ఒక పంటకి ఇస్తారట ఇక. 65 లక్షల ఎకరాలు ఒక పంటనే పండుతుంది. మన నారాయణఖేడ్ ఉంది, పత్తి ఉంటుంది. పత్తి ఒక పంటనా రెండు పంటలు వస్తుందా? అంటే ఈ రాష్ట్రంలో ఆదిలాబాద్ కానీ అన్ని జిల్లాలు 50-55 లక్షల ఎకరాల్లో పత్తి పంట పండుతుంది. పత్తి అనేది 8 నెలల పంట. అంటే ఇప్పుడు పత్తి రైతుకు ఒకటేసారి నువ్వు రైతు బంధు ఇస్తావు, ఇంకోసారి ఎగ్గొడతావా? మా నారాయణఖేడ్లో, ఈ సంగారెడ్డిలో, నిజామాబాద్లో చెరుకు పండుతుంది. చెరుకు అనేటువంటిది 11 నెలల పంట. అంటే ఒకటేసారి ఇస్తావు రైతు బంధు చెరుకు? ఇప్పుడు మనం కూర్చున్నది పండ్ల తోట. మరి పండ్ల తోటలకు ఒకటే పంటకి ఇస్తావా? రెండు పంటలకు ఇయ్యవా? కందులు వేస్తారు మా నారాయణఖేడ్లో. ఈ రాష్ట్రంలో దాదాపు అయితే కంది అనేటువంటిది 8 నెలల పంట. మరి కంది రైతులకు ఒకటేసారి ఇస్తావా రైతు బంధుగా? కందులు కానీ, మిరప కానీ, చెరుకు కానీ, పత్తి కానీ, ఆయిల్ పామ్ కానీ, పసుపు కానీ, పండ్ల తోటలు కానీ, ఇవన్నీ ఒకే పంట కదా. ఇవన్నీ కలిపితే 70 లక్షల ఎకరాలు ఉంటుంది. మరి ఇప్పుడు 70 లక్షల ఎకరాలకు ఇక నువ్వు ఎగబెట్టుడేనా ఇక రేవంత్ రెడ్డి? అప్పుడు మూడు పంటలకి ఇవ్వమంటివి, ఇప్పుడు ఒక్క పంటకి ఇవ్వమంటివి. దీనికి ఈ పంచాయతీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డే సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా, జల్దీ జల్దీ ఎలక్షన్ పెట్టుకొని యాసంగిలో సగం మందికి రైతు బంధు ఎగ్గొట్టే కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రైతుల్లారా తస్మాత్ జాగ్రత్త. రైతు బంధు ఎగ్గొట్టే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి ఇప్పటికే బోనస్ ఎగ్గొట్టిండు, పంటల బీమా ఎగ్గొట్టి.